కేవలం ఇద్దరి కోసం మాత్రమే ఒకవైపు పాల్వాయి గోర్ధన్ రెడ్డి ఇంకోవైపు ఉజ్జిని నారాయణరావు వీళ్ళిద్దరి రాజకీయ పంచాయతీ కోసం చనిపోయిన నా అన్నాదమ్ములు బహుజనులు మా అన్నలు ఎంతో మంది ఉన్నారు ఆ కొట్లాట పంచాయతీలో కానీ ఈ మట్టిలో చైతన్యం కానీ ఓట్లు మన ఓట్లు మనం వేసుకునే చైతన్యం ఇంకా రాలేదు ఇంకెన్ని రోజులు ఈ బానిసత్వం ఇంకెన్ని రోజులు ఈ మనవి కాని జెండాలు మోసి అగ్రవర్ణ పార్టీల కింద మనం ఎందుకు తాకట్టు పడాలి ఒక్కసారి ఆలోచన చేయండి మనకు రాజకీయం చేయడానికి చేత కాదా లేకపోతే మనం ఎంపీలు ఎమ్మెల్యేలుగా నిలబడ్డానికి మనకు చేత కాదా మరి ఓట్లేమో మన గద్దెనెక్కేదేమో వాళ్ళు కేవలం సుక్క ముక్కకు మనల్ని దాసోహం చేసి తరతరాలుగా అధికారాన్ని చెలాయిస్తుంటే మనం ఇంకా ఈ గులాంగిరి బానిసత్వాన్ని మోసుకుంటా అనుభవించుకుంటూ వస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి అన్నలారా నక్కలగాండి ప్రాజెక్టుకు ద్రోహం చేసింది ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా పోతిరెడ్డి పాడుకు పొక్క పెట్టి నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు తూములు ఉన్నటువంటి దాన్ని ఏడు తూములుగా చేసుకుంటూ పోతుంటే ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు అదే నిండు అసెంబ్లీలో ఏనాడైనా వ్యతిరేకించిందా అదే విధంగా రెండు వేల పదిహేనులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏడు తూములుగా ఉన్నటువంటి పోతిరెడ్డి పాడును పదకొండు తూములు చేస్తే నలభై నాలుగు టీఎంసీల నీటిని దోపిడీ జరుగుతుంటే ఎనభై ఎనిమిది టీఎంసీల నీటిని దోసుకుపోతుంటే ఏనాడైనా ప్రశ్నించిరా ఈ పాలకులు ఈ యొక్క కేసీఆర్ గాని లేకపోతే అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ నాయకులు గాని ఎవరైనా ప్రశ్నించిరా ఒక్కసారి ఆలోచన చేయండి ఇక్కడ నక్కల ద్వారా ఈ రోజు సినిమా నాగసాకి విధ్వంసం జరిగినట్టు ఇక్కడ జరిగిందని చెప్పి నాడు రెండు వేల పద్నాలుగు చండూరు బహిరంగ సభలో నన్ననే వచ్చింది రావు ఏం ముఖం పెట్టుకుని వచ్చినా నాకు అర్థం కాలే ఈ చండూరుకు రెండు వేల పద్నాలుగులో నీ మామ నక్కల గండిని ఎత్తుకపోయినా నక్కలేడబైనాయి ఈరోజు సినిమా నాగసాకి అనుబాబు విధ్వంసం ఎట్లయితే జరిగిందో ఈ మునుగోడు ప్రాంతంలో జరిగింది ఒక్కొక్కటి ఆరు ఫీట్లు కానీ ఆ గుంట నక్కల వల్ల గాలి రెండేళ్లలో పూర్తి చేసుకొని కూర్చొని కట్టిస్తున్నాడు రెండేళ్లు పోయింది పదేళ్ళు అధికారం వచ్చింది మరి నక్కల గండిని ఆ యొక్క సొరంగాన్ని పూర్తి చేయకుండా పాతరేసింది ఎవరు అదే ఈ పక్కన ఉన్నటువంటి చెర్లగూడ రిజర్వాయర్ ని పూర్తి చేయకుండా ఆపింది ఎవరు ఒక్కసారి ఆలోచన చేయండి కేవలం ఎన్నికలప్పుడు ఇక్కడ రైతాంగానికి లేకపోతే ఇక్కడ ప్రజలకు తాగు సాగునీటిని మేము అందిస్తాం మేము అందిస్తాం అని చెప్పి ఓట్లు వేసుకుంటున్నారు ఓటు వేసేంతసేపు ఓటు మల్లయా ఓటు అయిపోగానే వాడ బోడి మల్లేయా అన్నట్టు మనల్ని లెక్క చేయనటువంటి పరిస్థితి అదేవిధంగా ఇక్కడ బీసీ అనే నినాదాన్ని తీసుకొని వచ్చిన ఊర గౌడు గారు ఎంతమంది బీసీలకు మీరు అధికారం అప్పచెప్పిరు కనీసం ఒక జనరల్ స్థానంలో జెడ్పీటీసీ గానన్నా మన బీసీ బిడ్డను నువ్వు గెలిపించినావా ఐదేళ్లు పార్లమెంటు సభ్యుడిగా ఉంది ఏ ముఖం పెట్టుకుని బీసీ అని అంటున్నావు లేకపోతే నువ్వు వెళ్ళినటువంటి రాజకీయ పార్టీ బీసీ కుల జనగణన చేసిందా ఇవాళ బీసీ మంత్రి అని చెప్పుకున్నటువంటి ఓసీ ప్రధాన మంత్రి మరి బీసీలకు ఏం న్యాయం చేసింది కనీసం బీసీ మంత్రితో శాఖ లేనటువంటి పరిస్థితి ఉన్నది నువ్వు నిజంగా బీసీ ప్రధాన మంత్రి అయితే బీసీ మంత్రితో శాఖనే ఏర్పాటు చేయాలి కానీ అది ఆ విషయం మాత్రం వీళ్లకు సోయి ఉండదు బీసీల రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం ఉంటే జనాభా అమాశిక ప్రకారం అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు అరవై శాతం రిజర్వేషన్లు పెంచాలన్న స్టోయి ఉండదు కానీ ఈడబ్ల్యూసీ అని చెప్పి ఎటువంటి డిమాండ్ లేకుండా ఎటువంటి పోరాటాలు జరగకుండా పది శాతం రిజర్వేషన్ పెంచింది ఎవరు ఈ పాలకులే కదా దాని గురించి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ వ్యతిరేకించిందా ఆలోచన చేయండి ఏది మన పార్టీ ఏ పార్టీ మన కోసం కొట్లాడుతుందో ఒక్కసారి ఆలోచన చేయాలి ఇవాళ క్యామ మల్లేష్ గారు ఉన్నారు దాకా అదే టీఆర్ఎస్ పార్టీ ఇలా అధికారం ఉంటే క్యామ మల్లేష్ అవకాశం ఇచ్చినా ఇయ్యకపో కానీ తెలిసే పరిస్థితి లేదని చెప్పి క్యామ మల్లేస్ అవకాశం ఇచ్చారు పాపం బీసీ బీసీ అని చెప్పుకుని ఆయన కూడా తిరుగుతుండ్రు కానీ ఇక్కడ ఓట్లేసే పరిస్థితి కేమ మల్లేస్కి లేదు మరి మనం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాయి మిమ్మల్ని మేము కాపాడుకుంటాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం మన బతుకులను మారుస్తాం మేము మేమంటే మేము మేము బతుకులను మారుస్తాం అని చెప్తారు డెబ్బై ఏళ్ల నుంచి వాళ్ళకే ఓట్లు వేసినాం కదా ఆ పార్టీలకే అవకాశం ఇచ్చినాం కదా మరి మన బతుకులు ఎందుకో మారలేదు మన స్థితిగతులు ఎందుకో మారలేదు ఒక్కసారి ఓటేసేటప్పుడు వేసేటప్పుడు ఆలోచించండి నేను మీ బిడ్డను మీ ప్రాంత బిడ్డను ఈ మట్టిలోనే పుట్టినా రేపు దస్తే బొంద కూడా ఈ మట్టిలోనే నేను బయటవాణ్ణి కాదు ఈ గచ్చిపావలి నుంచి వచ్చినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాదు ఇబ్రాహీంపట్నం అని పేరు చెప్పుకొని వనశిల్పురం ఉండేటువంటి కామ మల్లేసిని కాదు వునగిరని చెప్పుకొని అభిల్సులో ఉండేటువంటి బూర నర్సేగౌడ్ని కాదు నాది వాయిల్లపల్లి గ్రామం ఈ ప్రాంత బిడ్డనే మరి మీ బిడ్డను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే మీ చేతుల్లో ఉందా లేదా ఇన్నాళ్ళు అందరికీ వేసిన ఓట్లు ఒక్కసారి మీ తమ్ముల్ని లేకపోతే మీ సోదరుని మీ బిడ్డను ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి భువనగిరితో పాటు ఈ మునుగోడు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తా ఇక్కడ ప్రతి మండలానికి కార్పొరేట్ స్థాయి స్కూల్ని ఏర్పాటు చేస్తా అదే విధంగా ప్రతి నియోజకవర్గానికి మునుగోడుకు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తా ఈ రాచకొండ ప్రాంతాన్ని ఐటీ యాప్ తీసుకొని వచ్చి డెవలప్ చేస్తా వెయ్యి మరి ఒక్కడే ఎంపీ ఉండి ఈయనే చేశాడని మీరు కూడా ప్రశ్నించుకోవచ్చు ఈయనతోనే అవుతుందని నేను ప్రశ్నించే గొంతుని చదువుకున్న వాన్ని యూనివర్సిటీ ఉద్యమాలు తెలుసు పీసీ ఉద్యమాలు తెలుసు విప్లవ పోరాటాలు తెలిసినటువంటి బిడ్డను ప్రశ్నిస్తా నిధులు గుంజుకొని వస్తా బి కోసం కొట్లాడతా నేను ఈ అభివృద్ది ఇచ్చిన ఆమె నెరవేర్చకపోతే పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకుంటా రాజకీయాలకు రాను మీరు చేసేదే చెప్తా చెప్పిందే చేస్తా దయచేసి మీరు ఒకటో నెంబర్ ఏను గుర్తుపై ఓటు వేసి మీ తమ్ముణ్ణి ఆశీర్వదించండి మీ తమ్ముణ్ణి మీ బిడ్డను సాగుకుంటారు చంపుకుంటారో మీ చేతుల్లోనే ఉంది ఎందుకంటే మన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు సామాన్య వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మనం కేవలం సర్పంచ్లు వార్డు మెంబర్లు ఎంపీటీసీలు అక్కడికే పరిమితం ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేసి అటువంటి సాహసం చేయం కనీసం జడ్పీటీస్ కూడా జనరల్ స్థానంలో పోటీ చేసే అంత సాహసం చేయండి దయచేసి ఆలోచించండి మీ బిడ్డగా వస్తున్నా మీ తమ్ముడిగా వస్తున్నా ఏను గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించండి నన్ను మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ